Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చేటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈ రోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 10 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను 2000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇదివరకైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన యాప్లో రిపబ్లిక్ డే సందర్భంగా తీసుకొచ్చినటువంటి ఆఫర్స్ అనేది ఈ రోజుతో కంప్లీట్ చేయబోతున్నాం. ఎవరైనా కావాలనుకుంటే ఇదే రోజు మీరు ఈ కోర్సెస్ తీసుకునే ప్రయత్నం చేయండి. గ్రూప్ 2కు సంబంధించినటువంటి లాంగ్ టర్మ్ బ్యాచ్ కోర్స్ అనేది మనం 299 రూపీస్కి అందిస్తున్నాం. అండ్ దాంతోపాటుగా మనం ప్రీవియస్ టెస్ట్ సిరీస్ కూడా దీనిలో యాడ్ చేస్తాం. అండ్ అదేవిధంగా ఇప్పుడు రిలీజ్ అయినటువంటి బడ్జెట్, కేంద్ర బడ్జెట్ కావచ్చు, అదేవిధంగా తెలంగాణకు సంబంధించిన బడ్జెట్ సర్వేలు కూడా దీనిలో యాడ్ చేయబడతాయి. రైల్వే గ్రూప్ డి పూర్తి కోర్స్ అనేది 199 రూపీస్కి అందిస్తున్నాం. High court general English course కూడా 199కి అందిస్తున్నాం with test series. And Telangana TSC ఎస్జిటికి సంబంధించిన టెస్ట్ సిరీస్ అనేది 499 రూపీస్కి అందిస్తున్నాం. ఎవరైనా కావాలనుకుంటే ఇదే రోజు తీసుకోండి. ఎస్ఐ కానిస్టేబుల్ అదేవిధంగా అండ్ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ సంబంధించిన కోర్సెస్ ప్రైస్ కూడా చాలా తక్కువ ప్రైస్ ఉంది, 199 రూపీస్కి అందించడం జరుగుతుంది. సో తర్వాత వీటి యొక్క ప్రైజెస్ అయితే పెంచబోతున్నాం. ఎవరైనా కావాలనుకుంటే ఇదే రోజు మీరు తీసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చేటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి జాబ్ క్యాలెండర్ను విడుదల చేయాలి అంటే ఇక్కడ చూడవచ్చు, ఓయూలో విద్యార్థుల నిరసన అని చెప్పేసి మనకి ఇవ్వడం జరిగింది. సో జాబ్ క్యాలెండర్ కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరైతే వీడియోని లైక్ చేయండి. మీరు ఏ నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నారనేది కింద కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఇక్కడ మనం చూసినట్లయితే రాష్ట్రంలో ఇక్కడ నిరుద్యోగుల సమస్యలను తక్షణమే పరిష్కరించాలని OUJAC chairman Motilal Naik demand చేసినట్టు ఇక్కడ చూడవచ్చు. ఎన్నికల హామీలో భాగంగా జాబ్ క్యాలెండర్ను విడుదల చేయాలని చెప్పేసి కోరారంటే ఇక్కడ చూడవచ్చు. సో నిరుద్యోగ సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ విద్యార్థులు ఉస్మానియా యూనివర్సిటీ మెయిన్ లైబ్రరీ ఎదుట ప్లకార్డులతో నిరసన వ్యక్తం చేసినట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా మోతీలాల్ నాయక్ మాట్లాడుతూ జాబ్ నోటిఫికేషన్లు ఇచ్చే వరకు ఉద్యమాన్ని ఆపబోమని తెగేసి చెప్పారు. సో ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకో హటావో జాబ్ క్యాలెండర్కో బచావో నినాదంతో ప్రచారం చేసి కాంగ్రెస్ అభ్యర్థి ఓటమి లక్ష్యంగా పనిచేస్తామని తేల్చి చెప్పారు. సో పదవీ విరమణ వయసును పెంచుతూ వెళ్తుంటే నిరుద్యోగులు ఏం కావాలని ప్రశ్నించినట్లు ఇక్కడ చూడవచ్చు. సో జాబ్ క్యాలెండర్ను వెంటనే విడుదల చేయాలని చెప్పేసి నిన్న ఓయూలో విద్యార్థులు నిరసన చేసినట్టుగా ఇక్కడ ఒక న్యూస్ అయితే మనం చూడవచ్చు. ఇక నెక్స్ట్ ఇక్కడ గ్రూప్ 1కి సంబంధించినట్టు ఒక బిగ్ అప్డేట్ అయితే మనం చూడవచ్చు. గ్రూప్ 1 పై మళ్ళీ సుప్రీంకోర్టు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఎస్ఎల్పి దాఖలు చేసినటువంటి అభ్యర్థులు టీజీపీఎస్సీ కేవియట్ పిటిషన్ అని చెప్పేసి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. సో రాష్ట్రంలో గ్రూప్ 1 ఫలితాల విడుదలకు మరోసారి బ్రేకులు పడేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. సో ఇప్పటికే సుదీర్ఘ న్యాయ పోరాటం చేస్తున్నటువంటి అభ్యర్థులు తాజాగా మళ్ళీ సుప్రీంకోర్టును ఆశ్రయించారు. జీవో 29ను సవాల్ చేస్తూ వికలాంగుల కోట రోస్టర్ను మార్చాలన్న డిమాండ్తో ఇటీవల సుప్రీంకోర్టులో ఈ స్పెషల్ లీవ్ పిటిషన్ను దాఖలు చేస్తున్నట్టు ఇక్కడ చూడవచ్చు. 1-2 రోజుల్లో ఈ పిటిషన్ విచారణకు వచ్చే అవకాశం ఉంది. గ్రూప్ 1 అభ్యర్థులు సుప్రీంకోర్టును ఆశ్రయించడం ఇది నాలుగోసారి. సో దీంతో అప్రమత్తమైనటువంటి టీజీపీఎస్సీ తమ వాదన వినకుండా ఎలాంటి ఉత్తర్వులు జారీ చేయరాదని కోరుతూ సుప్రీంకోర్టులో ఈ కేవియట్ పిటిషన్ దాఖలు చేసిందంటూ చూడవచ్చు. అండ్ గ్రూప్ 1 మెయిన్స్ మూల్యాంకనం ఇప్పటికే పూర్తవడంతో ఈ నెలలోనే జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ GRL విడుదల చేయాలని చెప్పేసి టీజీపీఎస్సీ భావిస్తున్నది. ఈ తరుణంలో అభ్యర్థులు సుప్రీంకోర్టుకు వెళ్లడంతో సర్వత్రా ఉత్కంఠ నెలకొన్నది అని చెప్పేసి ఇక్కడ మనకు గ్రూప్ 1కి సంబంధించిన అప్డేట్ అయితే చూడవచ్చు. సో ఆల్రెడీ గ్రూప్ 1కి సంబంధించిన మూల్యాంకనం పూర్తయిందని చెప్పేసి మనం గత 1 వీక్ నుంచి అయితే చూస్తున్నాం. యాక్చువల్గా జనవరి 31 ఈ రిజల్ట్స్ వస్తాయని చెప్పేసి మనకు వాట్సాప్లో ఒక న్యూస్ అయితే వైరల్ అయింది. కాకపోతే మనకు దానికి సంబంధించినటువంటి GRL అయితే రాలేదు. సో ఇది ఇంకా కొంత టైం పట్టే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. మళ్ళీ సుప్రీంకోర్టు కేసు వెళ్ళింది కనుక మరి దీనిపైన ఎటువంటి నిర్ణయం, మనకు కేసు ఎట్లా ఉంటుంది, సుప్రీంకోర్టు ఎటువంటి నిర్ణయం చెప్తుందనేది వేచి చూడాల్సిందే. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ జైల్ జాబ్స్కు సంబంధించిన ఒక అప్డేట్ అయితే మనం చూడవచ్చు. జైల్ పోస్టులకు ఎంపికైన వారికి నియామక పత్రాలు ఇప్పించండి, సిపిఐఎం రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీకి అభ్యర్థుల వినతి అంటే ఇక్కడ చూడవచ్చు. సో ఇప్పటివరకు కూడా మనం ఇది గత 1 మంత్ నుంచి చూస్తున్నాం, వీరికి నియామక పత్రాలు ఇవ్వట్లేదని చెప్పేసి అభ్యర్థులు చాలా చాలా రకాలుగా రాజకీయ నాయకులు కలిసి వినతి పత్రాలు అయితే ఇస్తున్నారు. కాకపోతే దీనికి సంబంధించి టీజీపీఎస్సీ అయితే ఇప్పటివరకు ఎటువంటి నిర్ణయం తీసుకోవట్లేదు. ఇక్కడ చూసినట్లయితే Telangana public service commission TGPSC ద్వారా ఎంపికైనటువంటి 1392 మంది జూనియర్ లెక్చరర్ల జేఎల్లకు త్వరగా నియామక పత్రాలు ప్రభుత్వం అందజేసేలా చొరవ చూపాలని చెప్పేసి సిపిఐఎం రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీని పలువురు అభ్యర్థులు శుక్రవారం హైదరాబాద్లో కలిసి విజ్ఞప్తి చేస్తున్నట్టు ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ మనకు ఒక అప్డేట్ ఏంటంటే జాన్ వెస్లీ రీసెంట్గా మనకు సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కూడా నియమితులు కావడం జరిగింది. మొట్టమొదటి దళిత వ్యక్తి కింద కూడా మనం చూసాం. ఇది కరెంట్ అఫైర్స్ పరంగా కూడా మన వార్తల్లో ఉంది, గుర్తుంచుకోండి. రాష్ట్ర కార్యదర్శిగా ఎన్నికైనటువంటి ఆయనకు శుభాకాంక్షలు తెలిపారు. టీజీపీఎస్సీ ద్వారా 15 ఏళ్ల తర్వాత మనకి ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఖాళీగా ఉన్నటువంటి 1392 జేఎల్ పోస్టులకు 2022లో నోటిఫికేషన్ వచ్చిందని అభ్యర్థులు తెలిపారు. 2023లో రాత పరీక్ష నిర్వహించారని పేర్కొన్నారు. గత ఏడాది జూలైలో మెరిట్ జాబితాను టీజీపీఎస్సీ ప్రకటించిందని వివరించడం జరిగింది. సో అప్పటి నుంచి ఇప్పటివరకు దీనికి సంబంధించి నియామక పత్రాలు మాత్రం ఇవ్వట్లేదని చెప్పేసి అభ్యర్థులు వాటిని త్వరగా ఇవ్వాలని చెప్పేసి కోరుతున్నట్లు ఇక్కడ దానికి సంబంధించిన వినతి పత్రం ఇచ్చినట్లయితే చూడవచ్చు. ఇంకా చూసినట్లయితే సమస్య సశేషం, నిరుద్యోగికి నిరాశ అంటే ఇక్కడ చూడవచ్చు. అధ్యాపకుల రిటైర్మెంట్ వయసు పెంపుపై పెదవి విరుపులు, దీనివల్ల వర్సిటీలో సమస్యలు తీరే అవకాశం లేదని విమర్శలు, కొత్త నియామకాలు మరింత జాప్యమవుతాయని ఆందోళన, ఏళ్లుగా ఎదురు చూస్తున్నటువంటి నిరుద్యోగులకు నిరాశ అంటూ ఇక్కడ ఒక ఆర్టికల్ మనం సాక్షి న్యూస్ పేపర్లో చూడవచ్చు. విశ్వవిద్యాలయాల్లో అధ్యాపకుల పదవి విరమణ వయసును మనకు 60 నుంచి 65 ఏళ్లకు పెంచడం కొత్త నియామకాలపై తీవ్ర ప్రభావం చూపుతుందని అభిప్రాయాలు వ్యక్తమవుతుందని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. ఈ నిర్ణయం వల్ల యూనివర్సిటీలో ఇప్పట్లో నియామకాలు చేపట్టే అవకాశం ఉండదని చెప్తున్నారు. సో దీంతో అధ్యాపక పోస్టుల భర్తీ కోసం వేచి చూస్తున్నటువంటి నిరుద్యోగ యువతకు నిరాశ మిగలనుంది. 2013 నుంచి యూనివర్సిటీలో మనకు నియామకాలు చేపట్టలేదు. దీంతో బోధన సిబ్బంది కొరత తీవ్రంగా ఉందని ఇటీవల వర్సిటీల వైస్ ఛాన్సలర్ల వర్సిటీలు మనకి వైస్ ఛాన్సలర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ప్రభుత్వానికి తెలిపినట్టు చూడవచ్చు. సో రాష్ట్రంలో 11 ప్రభుత్వ వర్సిటీలో దాదాపుగా 74% అధ్యాపకుల పోస్టులు ఖాళీగా ఉన్నాయంటే ఇక్కడ చూడవచ్చు. సో ఇప్పుడు ఈ పదవి విరమణ వయసు పెంచడం వల్ల సో ఇప్పట్లో మనకి ఏవైతే దీనిలో ఉన్నటువంటి ప్రొఫెసర్ పోస్టులు కావచ్చు, అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులు అనేటువంటి భర్తీ కావని చెప్పేసి చెప్తున్నట్టు ఇక్కడ చూడవచ్చు. ఇది నిరుద్యోగులకు ఒక నిరాశ అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక నెక్స్ట్ ఈనాడు ప్రతిభకు సంబంధించి కానీ ఇక్కడ చూసినట్లయితే కొన్ని మనకి ఇక్కడ ప్రాక్టీస్ ప్రశ్నలు ఇవ్వడం జరిగింది. అర్థమెటిక్ సంబంధించినటువంటి ప్రాక్టీస్ ప్రశ్నలు ఇచ్చారు. అండ్ పౌరశాస్త్రానికి సంబంధించినటువంటి ప్రాక్టీస్ ప్రశ్నలు కూడా జరగవచ్చు. అండ్ దాంతోపాటు ఇక్కడ భారతదేశ చరిత్రకు సంబంధించిన ఒక ఆర్టికల్ ఇచ్చారు. అండ్ వెలుగులో బడ్జెట్ ఆమోద దశలు, మనకి ఈరోజు బడ్జెట్ అయితే పెట్టబోతున్నారు. సో దానికి సంబంధించి ఎట్లా ఉంటుంది, దీని యొక్క మనకు ఎట్లా ఆమోదిస్తారు, దీనిలో ఉండేటువంటి వివిధ దశలు ఏంటంటూ ఇక్కడ ఒక మంచి ఆర్టికల్ ఇచ్చారు. వీటిని కూడా ఒకసారి మీరు డౌన్లోడ్ చేసుకొని చదివేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి important education updates. Next current affair చూద్దాం. చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, చాలా ఎక్కువ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. గత 6 years నుండి మీకు కంటిన్యూస్గా నేను ఈ ఎపిసోడ్ అనేది అందిస్తున్నాను. మీ నుంచి సపోర్ట్ ఉండాలి. ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. ఇక్కడ మనం మొదటి అప్డేట్ కనుక చూసినట్లయితే వచ్చే ఆర్థిక సంవత్సరంలో 6.3 నుంచి 6.8% వృద్ధి అంటే ఇక్కడ చూడవచ్చు. 2047 నాటికి వికసిత్ భారత్ లక్ష్య సాధనకు 8% వృద్ధి అవసరం అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో నిన్న మనకు కేంద్ర ప్రభుత్వం ఆర్థిక సర్వేని అయితే రిలీజ్ చేసింది. సో దీనిలో మనకు చాలా అంశాలు ఉంటాయి. నేను దీనిపైన మీకు ఒక స్పెషల్ వీడియో అయితే అందిస్తాను. కేంద్ర ఆర్థిక సర్వేకి సంబంధించి కావచ్చు, కేంద్ర బడ్జెట్కి సంబంధించి. ఒకసారి ఇక్కడ హైలైట్ చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇది మనం గుర్తుంచుకోవాలి. ఈ వృద్ధి రేట్ అనేది 6.3 నుంచి 6.8. మనకు లాస్ట్ టైం ఎట్లా ఉండాలంటే 6.5 నుంచి మనకు 7% వరకు టార్గెట్ పెట్టుకున్నారు. ఈసారి మనం చూసినట్లయితే 2025కి సంబంధించి 6.3 నుంచి 6.8. భారతదేశం కనుక ఒక అభివృద్ధి చెందిన దేశం కావాలంటే 8% వృద్ధి అవసరం అని చెప్పేసి మనకు నిర్మలా సీతారామన్ గారు బడ్జెట్ మనకి ఆర్థిక సర్వే పెట్టేటువంటి క్రమంలో స్పీచ్లో అయితే చెప్పడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే ఇందుకు నియంత్రణ సడలింపుతో పాటు భూ అదేవిధంగా కార్మిక సంస్కరణలు చేపట్టాలి, పెట్టుబడులను జీడిపిలో 30%కు పెంచాలి, అదేవిధంగా ఏఐ కావచ్చు, రోబోటిక్స్, బయోటెక్నాలజీ రంగాల్లో మరిన్ని పెట్టుబడులు పెట్టాలి, తయారీని మరింత ప్రోత్సహించాలి, వ్యాపార నిర్వహణకు సులభతరం చేయాలి. సో ఆర్థిక సర్వేను పార్లమెంటుకు సమర్పించినటువంటి నిర్మలా సీతారామన్ అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సో నేను దీని గురించి మీకు స్పెషల్ వీడియో చేస్తాను. దీనిలో ఉన్నటువంటి ఇంపార్టెంట్ పాయింట్స్ ఇక్కడ మీరు ఏవైతే హైలైట్స్ ఉన్నాయో వాటిని గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. మనకి చిన్న చిన్న ఎగ్జామ్స్లో ఇవి అడుగుతారు డైరెక్ట్గా. ఈసారి మనకి ఎంత వృద్ధి రేటు ఉందని చెప్పేసి, ఎంత వృద్ధి రేటు టార్గెట్ పెట్టుకున్నారని చెప్పేసి అడగవచ్చు. ఈ 6.3 నుంచి 6.8 మధ్య అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. ఇక నెక్స్ట్ రాష్ట్రంలో తగ్గినటువంటి నిరుద్యోగం అంటూ చూడవచ్చు. ఇది కూడా మనకు ఆర్థిక సర్వేలో కొన్ని హైలైట్స్ అన్నమాట మన తెలంగాణకు సంబంధించి. 2023-24 మార్చి నాటికి 8.8%, 24 సెప్టెంబర్ నాటికి 6.6%. అంటే మనకు తెలంగాణలో కొంచెం నిరుద్యోగం తగ్గిందని చెప్పేసి ఆర్థిక సర్వే అయితే చెప్తుంది. ఓన్ ట్యాక్స్ రెవెన్యూ వసూళ్లలో తెలంగాణ టాప్ ఉంది. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. కేంద్ర ప్రభుత్వం ఆర్థిక సర్వేలో వెల్లడి అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ మనం చూసినట్లయితే సో రాష్ట్రంలో నిరుద్యోగ రేటు తగ్గుతుందని కేంద్ర ప్రభుత్వం ఎకనామిక్ సర్వే నివేదిక వెల్లడించింది. సో రాష్ట్రంలో నిరుద్యోగ రేటు 2023-24 జనవరి మార్చిలో 8.8% ఉండగా 24 సెప్టెంబర్ నాటికి ఇది 6.6%కి తగ్గిందని సర్వే తెలిపింది. సో ఇక దేశంలో మనకు ఈ నిరుద్యోగ రేటు జాతీయ సగటు కంటే ఎక్కువ నమోదైనటువంటి రాష్ట్రాలు జమ్మూ కాశ్మీర్ అనేటువంటి మొదటి స్థానంలో ఉంది, ఇది గుర్తుంచుకోవాలి. తర్వాత ఇక్కడ ఎట్లా ఉందంటే నిరుద్యోగ రేటు 11.8%గా నమోదైంది. తర్వాత ఒడిశాలో 10.6, ఇది మనం గెస్ చేయము, ఒడిశా అనేది గెస్ చేయము, అక్కడ ఆప్షన్లో ఎటువంటి మనం ఒడిశాను ఎలిమినేట్ చేసేందుకు ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. ఫస్ట్ జమ్మూ కాశ్మీర్, తర్వాత ఒడిశా, తర్వాత ఛత్తీస్గఢ్, తర్వాత కేరళ. సో కేరళలో కూడా చూడండి, కేరళ కూడా మనం గెస్ చేయాలన్నమాట. ఇక్కడ కూడా నిరుద్యోగ రేట్ అనేది 10.1% ఉంది ఉత్తరాఖండ్. సో ఇది గుర్తుంచుకోవాలి. క్రింది వాటిలో అంటాడు ఆర్థిక సర్వే ప్రకారం నిరుద్యోగ రేటు ఎక్కువగా నమోదైనటువంటి రాష్ట్రాలను గుర్తించండి అని చెప్పేసి అంటాడు. ఈ రాష్ట్రాలను మనం గుర్తుంచుకోవాలి. ఇంకా నెక్స్ట్ ఇక్కడ చూసినట్టయితే దీనికి సంబంధించి ఓన్ ట్యాక్స్ రెవెన్యూ వసూల్లో తెలంగాణ టాప్ అంటూ చూడవచ్చు. ఇది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. సో వెల్లడించినటువంటి కేంద్ర ఆర్థిక సర్వే 24-25 ఆర్థిక సర్వేలో ఓన్ ట్యాక్స్ రెవెన్యూ అంటే సొంత పన్ను ఆదాయం అనమాట. సో దాని ద్వారా అత్యధిక రాబడి సాధించినటువంటి రాష్ట్రాల్లో మనకు తెలంగాణ మొదటి స్థానంలో నిలిచింది. 15 రాష్ట్రాల్లో 88%తో తెలంగాణ టాప్లో ఉన్నట్లు కేంద్రం తెలిపింది అనమాట. మొత్తం 88% మనం సొంత పన్ను రాబడినంటే పొందుతున్నమాట. ఇట్లా మొత్తం ఒక 15 రాష్ట్రాలు అంటే పెద్ద రాష్ట్రాలను తీసుకున్నప్పుడు తెలంగాణ అనేటువంటి టాప్ ప్లేస్లో ఉన్నట్లు మనకు సర్వే అయితే తెలుపుతుంది. అయితే దీనిలో మనకు మన తర్వాత మన సెకండ్ థర్డ్ ప్లేస్లో ఉన్నటువంటి రాష్ట్రాలు చూసినట్లయితే కర్ణాటక, హర్యానా రాష్ట్రాలు 86%తో తర్వాతి స్థానంలో నిలిచినట్టు ఇక్కడ చూడవచ్చు. ఇది 2024 ఆర్థిక సర్వే ఇక్కడ చూడవచ్చు. 2024 ఏప్రిల్ నవంబర్ మధ్య కాలంలో కేంద్ర గ్రాస్ ట్యాక్స్ రెవెన్యూ రాష్ట్రాల ఓన్ ట్యాక్స్ రెవెన్యూ పోల్చదగిన వేగంతో పెరిగినట్లుగా ఇక్కడ వీళ్ళు వివరించినట్టు ఇక్కడ మనం గుర్తుంచుకోవాలి. చాలా ఇంపార్టెంట్, ఇది మనకు నేరుగా అడగవచ్చు. ఇక నెక్స్ట్ చాట్ జీపీటీకి పోటీగా డీప్ సీక్ అంటూ చూడవచ్చు. ఇటీవల మనకు వార్తల్లో ఎక్కువగా హైలైట్ అవుతున్నటువంటి న్యూస్ ఇది, మనకు అడగడానికి ఛాన్స్ ఉంటుంది, గుర్తుంచుకోండి. ఈ డీప్ సీక్ అనేటువంటిది ఏ దేశానికి సంబంధించినటువంటి చాట్ బాట్ అని చెప్పేసి అంటారు. ఇది చైనాకి సంబంధించింది. ఇక్కడ చూసినట్లయితే చైనాలో హాంగ్జో నగరంలో ఈ డీప్ సీక్ అనేటువంటి కృత్రిమ మేధ సంస్థ మనకు deep seek AI model R1 మోడల్ను ఆవిష్కరించింది. 2023 మేలో డీప్ సీక్ సంస్థను ఈ లియాంగ్ when fend స్థాపించడం జరిగింది. సో ఏడాదిన్నర లోపే ఈ deep seek coder and language learning model కావచ్చు, ఇంకా డీప్ సీక్ V2 అనే పేర్లతోటి దీన్ని తీసుకొచ్చారు. ఇది ప్రజెంట్ మనకి ఏదైతే చాట్ జీపీటీ ఉంది కదా దానికి పోటీగా అయితే వర్క్ అవుతుంది. యాక్చువల్గా ఈ ఓపెన్ ఏఐ చాట్ జీపీటీ ఉంది కదా దాన్ని అభివృద్ధి చేయడానికి దాదాపు 10 కోట్ల డాలర్ల వరకు అవసరం ఉంటే దీన్ని అంటే దాదాపుగా 865 కోట్లు ఖర్చు చేస్తే ఈ డీప్ సీక్ అభివృద్ధి చేయడానికి జస్ట్ 60 లక్షల డాలర్లు మాత్రమే ఖర్చు అయిందని చెప్పి చెప్తున్నారు. చాలా తక్కువ ఖర్చుతోటి దీన్ని చేశారంట. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఈ డీప్ సీక్ ఏఐ మోడల్ అనేటువంటిది ఎవరిదని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది, చైనా అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇక ఇండియా కూడా ఇదే రకంలో మనకు సొంత జనరేటివ్ ఏఐ మోడల్ని తీసుకురాబోతున్నట్లు ఇక్కడ నిర్ణయం తీసుకున్నట్టు చూడవచ్చు. సో చాట్ జీపీటీ, డీప్ సీక్ AR1లకు ధీటుగా మన భారతదేశానికి సంబంధించి ఏఐ మిషన్లో భాగంగా త్వరలోనే మన దేశం కూడా సొంత జనరేటివ్ కృత్రిమ మేధ ఏఐ మోడల్ను అభివృద్ధి చేయనున్నట్లు భువనేశ్వర్లో జరిగినటువంటి ఉత్కర్ష్ ఒడిషా సమావేశంలో కేంద్ర ఎలక్ట్రానిక్స్ అండ్ IT శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ ప్రకటించినట్టు ఇక్కడ చూడవచ్చు. మన దేశం కూడా ఇటువంటి ఒక మోడల్ని అయితే ఏఐ మిషన్ మోడల్ని తీసుకురాబోతున్నట్లు మనకి ఇక్కడ ప్రకటించినట్టు గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే స్పేస్ వాకింగ్లో సునీత రికార్డ్ అంటూ చూడవచ్చు. 62 గంటల 6 నిమిషాలు నడిచినటువంటి తొలి మహిళా వ్యోమగామి అంటూ ఇక్కడ మనం చూడవచ్చు. సో అత్యధిక సమయం స్పేస్ వాకింగ్ చేసిన తొలి మహిళా వ్యోమగామి భారత సంతతికి చెందినటువంటి సునీత విలియమ్స్ రికార్డు సృష్టించారు. ఆమె 62 గంటల 6 నిమిషాల పాటు స్పేస్ వాక్ చేశారు. ఆమె ఇక్కడ బుచ్ విల్మోర్తో కలిసి 2024 జూన్లో ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్కి వెళ్ళినటువంటి సంగతి తెలిసిందే. వీరిద్దరూ గురువారం స్పేస్ వాక్ చేశారు. అంతరిక్షంలో సూక్ష్మజీవులు ఉన్నాయో చూసి వాటి నమూనాలను సేకరించడం కోసం వీరు తామున్న ప్రయోగశాల నుంచి బయటకు దిగారు. సో ఈస్టర్న్ టైం ప్రకారం ఉదయం 7:40 ప్రారంభమైన వీరి యొక్క స్పేస్ వాక్ మధ్యాహ్నం 1 గంటల అంటే 1.09 గంటలకు ముగిసినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో మనం గుర్తుంచుకోవాల్సిందంటే స్పేస్ వాకింగ్లో మనకు అత్యధికంగా వాక్ చేసినటువంటి తొలి మహిళా వ్యోమగామిగా రికార్డు చేసిన పర్సన్గా మీరు సునీత విలియమ్స్ని గుర్తుంచుకోండి. నెక్స్ట్ మహారాష్ట్రలో 4కు చేరినటువంటి ఈ జీబీఎస్ అనుమానాస్పద మరణాలు అంటూ చూడవచ్చు. 98 కేసుల్లో వ్యాధి నిర్ధారణ. ఇక్కడ చూసినట్లయితే మహారాష్ట్రలోని పూణే నగరవాసులను నరాలకు సంబంధించినటువంటి ఏదైతే మనకు గిలైన్ బారే సిండ్రోమ్ జీబీఎస్ వ్యాధి నానాటికి వణికిస్తున్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. ఇది చాలా ఇంపార్టెంట్ అండి, నేరుగా అడగవచ్చు. సో ఇది ఎక్కడ ఏ రాష్ట్రంలో అని చెప్పేసి అంటాడు. ఇటీవల మనకు జీబీఎస్ సంబంధించినటువంటి వ్యాధి నిర్ధారణ కేసులు ఎక్కడ నమోదయ్యాయని చెప్పేసి అంటాడు. మహారాష్ట్రలో ఉన్నటువంటి పూణే నగరం అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఈ జీబీఎస్ అంటే ఏంటంటే గిలైన్ బ్యారే సిండ్రోమ్ అనేటువంటి ఏమొస్తుంది. రాష్ట్రంలో దాదాపుగా ఈ జీబీఎస్ అనుమానాస్పద మరణాలు శుక్రవారం నాటికి 4 చేరాయని చెప్పేసి ఇక్కడ మనం అయితే చూడవచ్చు. ఇది నరాలకు సంబంధించినటువంటి ఒక డిసీజ్ అంట. ఇది దేనిపైన ఎఫెక్ట్ చూస్తుందంటే మనకు నర్వస్ సిస్టమ్ పైన ఎఫెక్ట్ చూస్తాయని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇది గుర్తుంచుకోండి, ఏ రాష్ట్రం అనేది ఇంపార్టెంట్. ఇంకా తొలిసారి ఐఎస్ఎస్కు భారత వ్యోమగామి అంటూ చూడవచ్చు. AX-4 మిషన్లో పైలట్గా శుభాంశు శుక్లా అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో అమెరికా సంస్థ మనకు ఈ యాక్సిమం త్వరలో మరోసారి రోదసి యాత్ర నిర్వహించనుంది. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి నిర్వహించేటువంటి ప్రైవేట్ యాత్రకు భారత వాయుసేన అధికారి ఇస్రో వ్యోమగామి శుభాంశు శుక్లా పైలట్గా ఎంపికైనట్లు నాసా ప్రకటించింది. సో ఈ శుభాంశు శుక్లాకు సంబంధించి మనం ఇటీవల వార్తల్లో ఇంకొక కరెంట్ అఫేర్ కూడా చూసాం. అదేంటనేది మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఈ ఫ్లోరిడాలో ఉన్నటువంటి కెనడీ స్పేస్ సెంటర్ నుంచి మనకు ఈ వసంతకాలం అంటే టు జూన్లో ఈ యాత్ర మొదలవుతుందని చెప్పేసి వీళ్ళు ఇక్కడ ప్రకటించడం జరిగింది. అయితే ఇక్కడ దీని యొక్క ఇంపార్టెన్స్ ఏంటంటే మనకు దీనిలో భాగంగా మనకు ఈ స్పేస్ ఎక్స్ సంస్థకు చెందినటువంటి డ్రాగన్ వ్యోమనౌక ద్వారా శుభాంశు శుక్లా మనకు ఈ ఐఎస్ఎస్కు చేరుకోబోతున్నాడు. సో మనకు ఈ రోదసి యాత్ర ఐఎస్ఎస్కు వెళ్ళేటువంటి తొలి భారత వ్యోమగామిగా ఆయన చరిత్రకి ఉన్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో అది కూడా గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్, అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక నెక్స్ట్ ఉత్తమ క్రికెటర్లు బూమ్రా, మందానా అని చెప్పి ఇక్కడ చూడవచ్చు. నేడు బీసీసీఐ అవార్డుల కార్యక్రమం. మనకు ఐసీసీఐ కూడా మనకు ఈ అవార్డులను అయితే ప్రకటించింది. మనకి ఇప్పుడు బీసీసీఐ కూడా ఈరోజు అయితే అవార్డులు ఇవ్వబోతుంది. రెండింటికి డిఫరెన్స్ గుర్తుంచుకోండి. 2023-24 సీజన్ గాను ఉత్తమ అంతర్జాతీయ పురుష క్రికెటర్గా మనకు టీమిండియా స్టార్ ప్రైసర్ జస్ప్రీత్ బుమ్రాను బీసీసీఐ ఎంపిక చేసినట్టు గుర్తుంచుకోండి. ఇంకా అతన్ని పాలి ఉమిగ్రా అవార్డుతో ఈ రోజైతే సత్కరించబోతున్నారు. ఇంకా అదేవిధంగా బీసీసీఐ ఉత్తమ మహిళా క్రికెటర్గా మనకు స్మృతి మందాన నిలవడం జరిగింది. ఈ రెండు గుర్తుంచుకోవాలి, మహిళ అదేవిధంగా అండ్ పురుషులకు సంబంధించినటువంటి ఉత్తమ క్రికెటర్ అవార్డు. దాంతోపాటు ఇక్కడ సచిన్కు జీవిత సాఫల్య పురస్కారం కూడా రావడం జరిగింది. సో క్రికెట్ దిగ్గజం సచిన్ టెండూల్కర్ను జీవిత సాఫల్య పురస్కారంతో బీసీసీఐ గౌరవించనుంది. సీకే నాయుడు పేరుతో ఇస్తున్నటువంటి పురస్కారానికి ఈసారి సచిన్ టెండూల్కర్ అయితే ఎంపిక కావడం జరిగింది. ఈ మూడింటిని గుర్తుంచుకోండి. బీసీసీఐ అవార్డులో భాగంగా ఇవి మనకు అడగడానికి ఛాన్స్ ఉంది. నేరుగా అడగడానికి ఈ క్వశ్చన్ మనకు నేరుగా అడగడానికి కూడా ఛాన్స్ ఉంటుంది. అవార్డ్స్ ఇచ్చేసి వాటిని జతపరచమంటాడు. అయితే మనకు ఐసీసీఐ ఎట్లా ప్రకటించిందంటే రీసెంట్గా బుమ్రాను ఇది మేటి క్రికెటర్గా, ఇది టెస్ట్ మేటి క్రికెటర్, ఐసీసీఐ మేటి క్రికెటర్గా టెస్ట్కి సంబంధించినటువంటి మేటి క్రికెటర్గా అయితే ప్రకటించడం జరిగింది. అదేవిధంగా మహిళలకు సంబంధించి స్మృతి మందానను కూడా అదే రకంగా ప్రకటించడం. అది ఐసీసీకి సంబంధించి, ఇది బీసీసీఐకి సంబంధించి, రెండింటి యొక్క డిఫరెన్స్ గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ ఇక్కడ విషయం అయితే రైల్వే సూపర్ యాప్ అంటే ఇక్కడ చూడవచ్చు, అన్ని సేవలు ఒకే చోట ప్రయోగాత్మకంగా యాప్ విడుదల అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో రైల్వే ప్రయాణికులకు అవసరమైనటువంటి అనేక సేవలను ఒకే చిత్రం కిందకు తీసుకువస్తూ సూపర్ యాప్ అనే పేర మనకు ఒక అప్లికేషన్ అయితే మనకు రైల్వే శాఖ తీసుకొచ్చింది, గుర్తుంచుకోండి. ఇటీవల సూపర్ యాప్ అనేటువంటి దాంతో యాప్ను ఏ మంత్రిత్వ శాఖ తీసుకొచ్చిందని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది, రైల్వే శాఖ అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇది గూగుల్ ప్లే స్టోర్లో ప్రజెంట్ అయితే అందుబాటులో ఉందంట. దీనిలో ఈ రైల్వేకి సంబంధించినటువంటి అన్ని సమస్యలు ఒకే దగ్గర పరిష్కారం చేయవచ్చు అని చెప్పేసి అయితే వీళ్ళు చెప్తున్నారు. ఇంకా నెక్స్ట్ మనకు పట్టణ తలసరి నెలసరి ఖర్చు 8,978 అంటూ చూడవచ్చు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్, మనకు ప్రీవియస్లో గ్రూప్ 1 ప్రిలిమ్స్లో అడిగినటువంటి క్వశ్చన్. సో మనకి ఈ ఇయర్కి సంబంధించినటువంటి నివేదిక కూడా వచ్చింది. దేశంలో రాష్ట్రమే టాప్, అంటే మన తెలంగాణ టాప్ ప్లేస్లో ఉందంట. గ్రామాల్లో 5,435, చదువు కోసం చేస్తున్నటువంటి వ్యయము ఇక్కడే అధికమంట మన దగ్గర. సో ఆహార ఖర్చులో 33, ఈ ప్రాసెస్డ్ ఫుడ్ 33% ప్రాసెస్డ్ ఫుడ్ కోసమే ఖర్చు చేస్తున్నామంట. సో కుటుంబ వినియోగ వ్యయ సర్వే 2023-24 వెల్లడి అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఇక్కడ మనం చూసినట్లయితే రాష్ట్రంలో ఏడాది కాలంలో మనకు తలసరి నెలవారీ వినియోగ వ్యయం గ్రామాల్లో 633, పట్టణాల్లో 820 పెరిగిందని కుటుంబ వినియోగ వ్యయ సర్వే 2023-24 అయితే మనకి ఇక్కడ వెల్లడించింది. దీంతో మనకు తలసరి నెలవారీ ఖర్చులో గ్రామాల్లో మన దగ్గర 5,435, పట్టణాల్లో కనుక చూస్తే 8,978 రూపాయలకు చేరినట్టు తెలిపింది. దేశవ్యాప్తంగా గ్రామీణ ప్రాంత వ్యయంలో మనకు 4,122, పట్టణాలలో 6,199 ఉంది. ఇది సగటు అన్నమాట. దేశంలో పట్టణాల్లో అండ్ గ్రామాల్లో 4,122, పట్టణాల్లో 6,199. ఇది గుర్తుంచుకోవాలి సగటు మొత్తం ఇండియాకి సంబంధించి. అయితే పట్టణాల్లో మనం తీసుకుంటే తలసరి సగటు వినియోగ వ్యయంలో తెలంగాణ ఫస్ట్ ప్లేస్లో ఉంది. గ్రామీణంలో కనుక ఖర్చు చూసినట్లయితే కేరళ సగటు ఖర్చు కనుక తీసుకుంటే అక్కడ 6,000 ఉందట దగ్గర దగ్గర. సో ఈ రెండు మీరు గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. ఇవి అగ్రస్థానంలో ఉన్నట్లు మనకు ఈ సర్వే అయితే వెల్లడించింది. సో దేశంలో మొత్తం పరిస్థితి ఎలా ఉందని చెప్పేసి కూడా ఇచ్చారు. అండ్ కేటగిరీ వైజ్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. వీటిని కూడా ఒకసారి మీరు స్క్రీన్ షాట్ తీసుకొని చదివే ప్రయత్నం చేయండి. ఇవైతే గుర్తుంచుకొని నేను చెప్పినటువంటి ప్రాసెస్ ఈ పాయింట్స్ ఉన్నాయి చూసారా, ఇదిని మీరు జాగ్రత్తగా గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి.
ఇంకా నెక్స్ట్ చూద్దాం, ఇక్కడ ఈ వీక్లో వచ్చినట్టు కొన్ని కరెంట్ అఫైర్స్ రివిజన్ చేద్దాం. సో ఇక్కడ భారత అంతరిక్ష పరిశోధన సంస్థ 2025 జనవరి 29న 100వ ప్రయోగ మైలురాయిని అయితే దిగ్విజయంగా అందుకున్నట్లు ఇక్కడ చూడవచ్చు. దీని మీద నేను స్పెషల్ వీడియో చేశాను, ఒకసారి మీరు చూసేటువంటి ఐటమ్స్ చేయండి, చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ప్రపంచంలోనే తొలిసారిగా 161 రకాల సేవలతో ఏపీ ప్రభుత్వం మనమిత్ర పేరుతో ఈ వాట్సాప్ పాలనకు శ్రీకారం చుట్టినట్టు ఇక్కడ చూడవచ్చు. గుర్తుంచుకోండి, మనమిత్ర అనేటువంటి వార్తల్లో ఉంది. ఇది ఏ రాష్ట్రానికి సంబంధించింది అంటాడు, ఆంధ్రప్రదేశ్ అని గుర్తుంచుకోండి. అధికారిక వాట్సాప్ నెంబర్ కూడా ఇచ్చారు ఇక్కడ, ఈ నెంబర్ గుర్తుంచుకోవాలి. ప్రభుత్వం దానికి సంబంధించి ఈ నెంబర్ కేటాయించిందట. ఈ సేవలను ఉండవల్లిలో ఉన్నటువంటి క్యాంపు కార్యాలయంలో విద్యా, IT, electronic శాఖ మంత్రి అయినటువంటి నారా లోకేష్ జనవరి 30న లాంఛనంగా ప్రారంభించారంటే ఇక్కడ మనం చూడవచ్చు. ఇంకా నెక్స్ట్ గోదావరి నది యాజమాన్య బోర్డు చైర్మన్ మనకు ఏకే ప్రధాన్ గారు అయితే నియమితులు కావడం జరిగింది. ఇది కూడా మనం చూసాం. ఇంకా నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే నరేంద్ర మోడీ అధ్యక్షతన 2025 జనవరి 29న జరిగినటువంటి ఆర్థిక వ్యవహారాల కేంద్ర కేబినెట్ సమావేశంలో దేశంలో కీలక ఖనిజాల అభివృద్ధికి పలు నిర్ణయాలు అయితే తీసుకున్నారు. మనకు 7 ఏళ్ల వ్యవధిలో ఈ 34,300 కోట్ల వ్యయం అంచనాతో నేషనల్ క్రిటికల్ మినరల్ మిషన్ను దానికి సంబంధించి ఆమోద ముద్ర వేశారనమాట. సో గుర్తుంచుకోండి, ఈ నెంబర్ అనేది ఇంపార్టెంట్. ఎంత వ్యయం చేయబోతున్నారు, ఎన్ని సంవత్సరాలకు అనేది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. 7 years అనేది గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లు వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కంపల్సరీ లైక్ చేయండి, ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. అండ్ మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. రిపబ్లిక్ డే ఆఫర్స్ ఈ ఒక్కరోజు మాత్రమే ఉంటాయి, తర్వాత వీటి యొక్క ప్రైస్ అయితే పెంచబోతున్నాం. ఒకసారి మీకు నచ్చితే తీసుకునే ప్రయత్నం చేయండి. Thanks for watching. Thank you.